రేపు సోమవారం రోజు మర్చిపోకుండా సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో బెల్లాన్ని ఇక్కడ పడేస్తే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీకు చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి, సోమవారం సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఈ ప్రాంతం అంతా కూడా ఏంటంటే చాలా చక్కగా ఉంటుంది, చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట. బెల్లాన్ని ఇక్కడ పడేయటం వల్ల ఏంటంటే మనకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, మనం సమస్యల నుంచి బయటపడగలుగుతాం, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొస్తుంది, మంచి యోగాలు కూడా మనకు కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి సోమవారం రోజు బెల్లంతో తప్పకుండా ఈ పరిహారం చెయ్యండి. ఇది చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందన్నమాట, మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఈ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున చక్కగా రేపు సోమవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ బెల్లం పరిహారం అనేది చెయ్యండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీ జీవితం మారి మీకున్న అంటే సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అసలు బెల్లంతో మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి, బెల్లం పరిహారం చాలా విశేషమైనది. అలాగే బెల్లం అంటే చాలా వరకు కూడా పరిహారాలలో అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. చాలా పవిత్రమైనది, చాలా శుద్ధి అయినది, అలానే కాకుండా చాలా శక్తివంతమైనది అని కూడా మనం చెప్పుకోవచ్చు. బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి చాలా వరకు కూడా మనకు మంచి ఫలితాలను ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. అందుకే దేవుడికి ఏ నైవేద్యం అంటే చేసిన బెల్లంతోనే చేస్తారు. బెల్లంతో చేసిన నైవేద్యానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు శాస్త్రాలు. అలానే కాకుండా ఎన్ ఏంటంటే గనకనండి పవిత్రమైనదిగా కూడా చెబుతూ ఉంటారనమాట. సోమవారం రోజు ఏంటంటే గనక చక్కగా ఈ పనిని చేయటం వల్ల మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ప్రతి మనిషి కూడా కోరుకున్నది కోరుకున్నట్టు వారి సొంతం అవ్వటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఎంత ప్రయత్నించినా కానీ మనకేంటంటే కోరికలు తీరవు, సమస్యలు తీరవు. అలానే కాకుండా ఏంటంటే చేతిలో ధనం అనేది అస్సలు మిగలదు కదా. అలాంటి వాళ్ళు ఈ పనిని చేయటం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట. ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా మీరు కోరుకున్నది కోరుకున్నట్టు జరగటానికి, అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చక్కగా మీకు మంచి యోగం కూడా కలగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా బెల్లంతో ఈ పరిహారం చేయండి, మంచి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం చక్కగా అండి ఈ పరిహారము ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. అలాగే మనం ఏంటంటే ఈ పరిహారానికి బెల్లం కొత్తది తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో ఉన్నది మనం వాడుకోవాలి. సోమవారం రోజు చక్కగా ఒక కుందు అంటే కుందు బెల్లం తీసుకోండి. తీసేసుకొని అంటే కనుక ఒక కేజీ లేదంటే అర కేజీ బెల్లాన్ని తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న బెల్లాన్ని ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం అంటే కేజీ కుందులు అని అంటూ ఉంటారు కొంతమంది, అంటే బెల్లం బంచ్ అంటారు కొంతమంది, బెల్లం గడ్డ అంటారండి. అలా అర కేజీ కావచ్చు, లేదంటే కనుక కిలో బెల్లం కావచ్చు. అంటే మనకు పావు కేజీ అర కేజీ దొరుకుతూ ఉంటాయి. కిలో బెల్లం మనకు ఈ పరిహారానికి పెద్దగా అవసరం లేదండి. అర కేజీ బెల్లాన్ని లేకపోతే పావు కేజీ బెల్లాన్ని తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, మీకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా, లేదంటే వివాహం జరగాలన్నా, చక్కగా మీరు కోరుకుంది ఏదైనా సరే, ప్రమోషన్ కావాలన్నా, మంచి వరుడు కావాలన్నా, మంచి భార్య రావాలన్నా సరే తప్పకుండా ఈ బె బెల్లం పరిహారం అనేది చెయ్యండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు ఏదైనా సరే మనం ఉద్యోగం చేస్తున్నాం, ఆ ఉద్యోగంలో మాకు అస్సలు కూడా బాగుండట్లేదండి, అస్సలు కూడా మాకైతే ఫలితాలు పెద్దగా లేవండి, జీతం కూడా చాలి చాలనట్టుగా వస్తుందని మీరు బాధపడుతున్నా సరే ఈ బెల్లం పరిహారం చెయ్యండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా సోమవారం రోజు బెల్లాన్ని తెచ్చుకొని సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కాళ్ళు చేతులు చక్కగా కడుక్కొని మీరు తెచ్చిన బెల్లం అంటే తీసుకొని దానిపైన ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు కొద్దిగా కుంకుమని తీసుకోండి. కుంకుమని తీసుకున్న తర్వాత అందులో నువ్వుల నూనెని కలిపి చక్కగా త అంటే పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ మిశ్రమం ఏంటంటే కనుక మనం చక్కగా అండి ఇలా ఈ చేసుకున్న తర్వాత ఏంటంటే ఈ పేస్టులో అంటే ఒక పుల్ల లేకపోతే ఏంటంటే ఒక ఆకు సహాయంతో మీరు ఏంటంటే ఆ సహాయంతో బెల్లం మనం తెచ్చుకున్న గడ్డ ఉంది కదా, బెల్లం గడ్డ, దానిపైన మీ కోరికని రాయండి. ఒక కోరిక మాత్రమే రాయండి. అలా రాసిన తర్వాత ఏంటంటే గనక చక్కగా ఇలా ఈ విధంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, మీకు అంటే ఏ కోరిక తీరాలి, అలానే కాకుండా ఏంటంటే ప్రమోషన్ రావాలా, వివాహం కావాలా, లేదంటే మీరు కోరుకున్న ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా, లేదంటే మీరు కోరుకున్నది మీ సొంతం కావాలనుకుంటున్నారా, ఏదైనా సరే పర్వాలేదు. అలానే కాకుండా ఏ కోరిక ఉంటే ఆ కోరికను మీరు బెల్లం పైన రాయాలన్నమాట. ఇలా ఏంటంటే మనం కుంకుమలో ఆవు నేతిని కలుపు కూడా రాయొచ్చు, అలాగే కాకుండా నువ్వుల నూనెను కూడా కలుపుకొని రాసుకోవచ్చు. అలానే కాకుండా చాలా చాలా మంచి అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా రాసిన తర్వాత మీరేం చేయండి కనుక ఈ బెల్లం అంటే ఉంటుంది కదండి, ఈ బెల్లం ఏంటంటే కనుక చక్కగా అండి వేప చెట్టు మొదట్లో కానీ, మర్రి చెట్టు మొదట్లో కానీ, లేకపోతే ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో కానీ పాతి పెట్టండి. గుర్తుపెట్టుకోండి, మనం ఒక్క కోరిక మాత్రమే రాసుకున్నాం, పది రాయలేదు కాబట్టి ఖచ్చితంగా అది తీరటానికి అవకాశం ఉంటుంది. బెల్లం అనేది చాలా శక్తివంతమైన పదార్థము, చాలా వరకు కూడా అంటే పవిత్రమైన పదార్థంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇలా మనకేంటంటే కనుక ఉండే అంటే కోరిక ఆ బెల్లంపై రాయాలన్నమాట. ఇలా రాయటం వల్ల మన కోరికల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా మనం కోరుకున్నది మన సొంతం అవ్వటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే బెల్లాన్ని పడేసే ముందు అంటే బెల్లాన్ని మీరు పాతి పెట్టుకోవచ్చు, లేదంటే బెల్లాన్ని ఆ చెట్టు మొదట్లో పడేసి రావచ్చు. మీరు పడేసే ముందు మీ కోరికను మళ్ళీ మీ మనసులో చెప్పుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఏ కోరిక అయితే రాశారో ఆ కోరికని ఒకసారి మీరేంటంటే కనుక చక్కగా చెప్పేసుకొని ఆ బెల్లాన్ని ఆ చెట్టు మొదట్లో పడేయొచ్చు, లేకపోతే పాతి పెట్టవచ్చు అని మనకు శాస్త్రం చెబుతుంది. మీ వీలుని బట్టి మీరు పాతి పెట్టినా మీకు అంతే ఫలితం వస్తుంది, అక్కడ పడేసి వచ్చినా అంతే ఫలితం వస్తుంది. పావు కేజీ అంత బెల్లం తీసుకోండి, తీసేసుకొని పరిహారం చేయండి. మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ కోరిక ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. కాబట్టి మీరు అంటే రేపు సోమవారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేయండి. మీరు కోరుకున్నది కోరుకున్నట్టు ఆనందంగా ఏంటంటే కనుక చక్కగా ఉండండి. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే ఏంటంటే కనుక రండి చక్కగా చాలా అద్భుతమైన ఫలితాలతో మనమైతే ఉండగలుగుతామని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు బెల్లము మనం చెప్పాం కదా పవిత్రమైనదని. రేపు సోమవారానికి ముఖ్యంగా ఏంటంటే కనుక ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయం ఉంది కదా, ఇది పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. ఈ సమయంలో ఏంటంటే ఏ పరిహారం చేసినా, ఏ విధి విధానం ఆచరించినా సరే తప్పకుండా ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఏంటంటే మీ కోరికను తీర్చుకోవడానికి సోమవారాలు అంటే ముఖ్యంగా ఈ మాసంలో అండి, ఈ శ్రావణ మాసం కదా మనకు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మాసం కదా. ఈ మాసంలో ఏంటంటే కనుక ఈ సమయం ఉంది కదా, ఈ సమయం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ సమయాలలో ఏంటంటే గుర్తుపెట్టుకొని చక్కగా మీ కోరికను తీర్చుకోవటానికి ఈ యొక్క పరిహారం అనేది చెయ్యండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సమస్యల పరంగా కూడా ఏదైనా సరే జీవితంలో పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయి, పెద్ద పెద్ద సమస్యలతో మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎందుకు మాకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి, మాకు ఎందుకు ఇన్ని బాధలు వస్తున్నాయి అని మీరు అనుకున్నట్టయితే కూడా మీరు సేమ్ ఇలాగేనండి అంటే కుంకుమని తీసేసుకొని అందులో ఏంటంటే నువ్వుల నూనెని కానీ ఆవునేతిని కానీ పోసేసి చక్కగా ఒక పుల్ల సహాయంతో, లేదంటే మనము అంటే రావి ఆకు కూడా మనం ఏంటంటే చక్కగా అంటే కాడలు ఉంటాయి కదా, ఆ కాడ సహాయంతో కూడా మనం రాసుకోవచ్చు. రాసేసి చక్కగా బెల్లాన్ని కనుక మనము పడేసిన పాతి పెట్టిన మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది మనం చూడగలుగుతాం. చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూసేసి ఆశ్చర్యపోతాం. కేవలం ఒక బెల్లం ముక్క అండి, చిన్న అంటే గడ్డ, ఒక బెల్లం పావు కేజీ ఉంటుంది. అది మన పరిహారాన్ని ఎంత చక్కగా సిద్ధింపబడి మనకు మంచి యోగాన్ని కలిగించి మనకుండే ఇబ్బందినంతా కూడా అంటే తీసేస్తుందన్నమాట. చాలా చాలా మంచి ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే కనుక బెల్లాన్నండి వశీకరణం కోసం వాడుతారు. అలానే కాకుండా ఏదైనా సరే భూస్థలాలు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, భూములు కావచ్చు కొనడానికి కూడా ఉపయోగిస్తారు. పరిహారపరంగా వాడుతారు, కోరికల్ని తీర్చుకోవటానికి కూడా వాడుతారు. అలానే నైవేద్యంగా కూడా బెల్లాన్ని మనం అంటే వండుకొని బెల్లం నైవేద్యం పెడతాము దేవతలకు, దేవుళ్ళకు. అలానే కాకుండా ఏంటంటే బెల్లాన్ని కూడా మనము నైవేద్యంగా అందిస్తూ ఉంటాము. ఇలా ఇన్ని విధాలుగా కూడా ఏంటంటే ఈ బెల్లం పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేయుటకు జరుగుతుందన్నమాట. కావున ఏంటంటే ఒక్కసారి ప్రయత్నించండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక ఇరవై ఒక్క రోజుల్లో కావచ్చు, పదకొండు రోజు అంటే రోజుల్లో కావచ్చు, పంతొమ్మిది రోజుల్లో కావచ్చు, మీ కోరిక మీరు కోరుకున్నది తీరటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ముప్పై ఐదు రూపాయలు పెడితే పావు కేజీ బెల్లం మనకు గడ్డ దొరుకుతుందన్నమాట. బెల్లం, ఆ బెల్లం గడ్డని తెచ్చేసుకొని ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే ఇక మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులకు చెప్పటం కానీ ఇతరులతో మనం పంచుకోవటం కానీ చెయ్యకూడదు. అలా చేస్తే మనకు పెద్దగా ఫలితాలు రావని చెప్పటం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఆచరించుకోండి, చక్కగా ఆచరించేసి ఫలితం పొందండి. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకొని ఈ పరిహారం కూడా చేసుకోండి. ఈ బెల్లం పరిహారం చేసే ముందు కూడా ఈ పరిహారం చేయొచ్చు, లేదంటే ఇది చేసిన తర్వాతనైనా సరే ఇలా కూడా మీరు చేసుకోవచ్చు. ఎలా చేసిన ఫలితం వస్తుంది. ఈ రెండు పరిహారాలు ఖచ్చితంగా ఏంటంటే సోమవారం తిది సాయంత్రం పూట చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. చాలా అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనము ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, రేపు సోమవారం రోజు ఏంటంటే ఈ మూడింటిని కలిపి మీ గుమ్మం పైన అంటే మీ గుమ్మం దగ్గర కావచ్చు, గుమ్మం పైన కావచ్చు చల్లితే మాత్రం అప్పులు, కష్టాలు ఇలాంటి బాధలన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది అనమాట. మీ ఇంట్లో బాగా కష్టాలు వస్తున్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలతో మీరు సతమతం అవుతున్నారు, ఇంట్లో అంటే చీటికి మాటికి గొడవలు అవుతున్నాయి, ఖచ్చితంగా ఏంటంటే సోమవారం రోజు ఈ మూడింటిని కలిపి మీ గుమ్మం దగ్గర చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏంటంటే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక సోమవారం రోజు గుమ్మం దగ్గర అంటే మనం ఏం చేస్తే మన సమస్యలు పోతాయి, అలానే కాకుండా సకల ఐశ్వర్యాలు మనకు సిద్ధిస్తాయి అనేది మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాము. అలానే వచ్చేసి ఏంటంటే కనుక రండి, ఈ పరిహారం కూడా చాలా చాలా శక్తివంతమైనది, చాలా చిన్న పరిహారం అనమాట. అలానే కాకుండా ఏంటంటే సోమవారం అంటే శివుడికి చాలా ప్రీతికరమైన రోజు. సోమవారం అంటే గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా మీ దశ మారిపోతుంది అని మనకు వేద పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి దీన్ని చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే గుమ్మం దైవ రూపంగా భావించబడుతుంది. దైవ శక్తులు ఇంట్లోకి రావాలంటే మన ఇంటి ప్రధాన గుమ్మం ద్వారానే వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల మనకు అదృష్టము ఐశ్వర్యము కూడా పడుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. మీ జీవితం మారిపోతా అంటే పోతుంది అని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. సోమవారం రోజు ఈ పరిహారం చేయటం వలన మన కష్టాల నుంచి అంటే సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు విపరీతంగా ధన ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది, ఇక తిరుగుండదు. ఇంట్లోకి కూడా చక్కగా ధనం అనేది వచ్చి పడుతూ ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకొని పరిహారం చేయండి. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలైనా సరే మీరు సులభంగా బయటపడవచ్చు అనమాట. అప్పుల బాధల నుంచి కూడా బయటపడవచ్చు. అలాగే మీకున్న అప్పులన్నీ తీర్చేస్తారు. చాలామందికి అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఫలితాలు వస్తాయి, ఇంటి పరంగా ఎందుకు ఇలా ఉంటుంది అని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, అలాగే రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలన్నిటికీ కూడా ఏంటంటే పరిష్కారాలు ఉంటూ ఉంటాయి. ఆ సమస్యలన్నీ కూడా ఏంటంటే నెగిటివ్ వల్ల, చెడు వల్ల, దిష్టి వల్ల, దోషం వల్ల వస్తూ ఉంటాయన్నమాట. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లలు అనారోగ్యం పాడైపోతూ ఉంటారు. అలానే కాకుండా ఇంటి యజమానికి కూడా బాగాలేకపోవటం, ఇంట్లో ఎవరికో ఒకరికి తలనొప్పి రావటం, అలాగే కాకుండా ఇంట్లో అంటే చాలా వరకు కూడా చికాకులు, చిరాకులు, అరవటాలు, కొట్టుకోవడాలు, తిట్టుకోవటాలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడటానికి చక్కగా పనిచేసే పరిహారమే ఈ పరిహారం అనమాట. అలానే కాకుండా నెగిటివ్ ఎనర్జీని తీసేసుకు తీసేసుకోవటానికి, అలానే వచ్చేసి మనకు తెలియకుండా మన ఇంట్లో ఉండే ప్రతికూల శక్తుల్ని కూడా దూరం చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. అయితే సోమవారం రోజున ఈ పరిహారం ఖచ్చితంగా చేసి తీరాల్సింది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఒక్క సోమవారం ఈ పరిహారం చేసుకోవటం వల్ల మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఈ చిన్న పరిహారం చేయడం వలన మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. మీకున్న అనారోగ్య సమస్యలు అలానే కాకుండా అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితం కూడా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ పనిని చెయ్యండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనం ఏంటంటే సోమవారం రోజు ఏంటంటే కనుకండి ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య ప్రాంతం ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన ప్రాంతం అనమాట. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చెప్పే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ రోజున ఏంటంటే ఒక చిన్న గ్లాసుని తీసుకోండి, స్వచ్ఛమైన మంచినీటిని తీసుకోండి. రాగి గ్లాసు, వెండి గ్లాసు, స్టీల్ గ్లాసు, అలాగే గాజు గ్లాసు, ఇలా ఏ గ్లాస్ అయినా సరే తీసుకోండి, పర్వాలేదు. ఏదో ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. అలాగే ఆ నీటిలో అంటే ఆ నీటిలో కొంచెం పచ్చకర్పూరం పొడిని వెయ్యండి. ఈ పచ్చకర్పూరం అనేది దేవతలు దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి మీరు తీసుకున్న గ్లాసులో నీళ్లను పోసేసి చక్కగా ఏంటంటే పచ్చకర్పూరం పొడి వెయ్యండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇది అంటే చాలా వరకు కూడా మనకు నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక కొంచెం అండి జవ్వాది పౌడర్ అని మనకు దొరుకుతూ ఉంటుంది కదా, ఇది మంచి సువాసనను కలిగి ఉంటుందన్నమాట. ఈ పచ్చకర్పూరం పొడి అలానే కాకుండా ఈ జవ్వాది, ఆ తర్వాత ఏంటంటే కనుకనండి కొంచెమంతా మనం ఏంటంటే కనుక ఈ కుంకుమ వేయాలన్నమాట. ఈ మూడు కూడా కలపాలన్నమాట. ఈ జవ్వాది, అలాగే కుంకుమ, అలాగే వచ్చేసి ఏంటంటే పచ్చకర్పూరం పొడి, ఈ మూడు కూడా చ అంటే కలపాలి. కలిపిన తర్వాత మనం ఏంటంటే కనుక అందులో రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఆ రోజ్ వాటర్ని నాలుగు లేదా ఐదు చుక్కలు ఆ నీటిలో పోసుకోవాలి. అలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఈ నీటిని మీ గుమ్మం పైన చల్లండి. గుమ్మం కింద ఎప్పుడు కూడా మనం కింద చెప్పుకుంటాం కదా, అలా కింద కాకుండా ఏంటంటే గుమ్మం మీద ఈ నీటిని చల్లటం వల్ల మనకు అదృష్టము ఐశ్వర్యం అన్నమాట బాగా కలిసి వస్తుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మనం చాలా అద్భుతాన్ని కూడా మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఏంటంటే గుమ్మం పైన చల్లుకోండి, గుమ్మం కింద కాదు. మనం ఎప్పుడు కూడా కింద చెప్తాం కానీ ఇప్పుడు ఈ పరిహారంలో మాత్రం పైన చల్లాలని మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ మూడు కలిపేసి మీ ఇంటి అంటే గుమ్మం పైన చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల ఏంటంటే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా అంటే నెగిటివ్లను కూడా మనం తొలగు తొలగొట్టుకున్న వాళ్ళం అవుతాం. అలానే కాకుండా చాలా అద్భుతమైన అంటే ఫలితాన్ని కూడా మనం తెచ్చిపెట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ పరిహారం సోమవారం చేయటం వలన ఏంటంటే మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. అలానే కాకుండా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న అనేక రకాల సమస్యలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇంట్లో అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇలాంటి ఇబ్బందులు ఏవి రాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. గుమ్మం మీద చల్లిన తర్వాత మిగిలిందంతా కూడా ఏంటంటే కనుక మూల మూలల్లో గది గదుల్లో చిలకరించుకోండి. అలా కూడా ఫలితం వస్తుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, జవ్వాది పౌడర్, అలానే కాకుండా ఏంటంటే కుంకుమ, అలాగే పచ్చకర్పూరం, ఈ మూడు మాత్రమే కలపాలి. అందులో ఒక ఐదారు చుక్కల అంటే రోజ్ వాటర్ని కలిపేసి గుమ్మం పైన చల్లేసుకుంటే సరిపోతుంది. ఎన్ని గుమ్మాలు ఉంటాయి అన్ని గుమ్మాల మీద చల్లేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ప్రయత్నించండి, తప్పకుండా ప్రయత్నించి ఫలితం పొందండి. ఈ రెండు పరిహారాలు కూడా మనకు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా ఆచరించుకోండి, ఇక మీకు తిరగనేదే ఉండదన్నమాట.